హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాము. అను లక్ష సబ్స్క్రైబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సిఎంఆర్ షాపింగ్ మాల్ రాజాంలో చాలా బాగున్నాయి, ఆఫర్స్ కూడా బాగున్నాయి. ఎవరు వెళ్ళాలన్నా తీసుకోండి. ఇగోండి, ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది, అందుకనేసి వీడియోలో పెట్టాను. టూ థౌజండ్ అంటే సూపర్గా ఉంది. అలాగా ఇక్కడి నుంచి పట్టు చీరలు, ఇంకా ఆఫర్స్ చీర్స్ చాలా బాగున్నాయి. ఎవరు సి రాజంలో కొనాలి అంటే సిఎంఆర్లో బాగున్నాయి, లక్కీలో కూడా బాగున్నాయి. సిఎంఆర్లో చూసిన తర్వాత లక్కీకి వెళ్ళాము. ఇవన్నీ కూడా సిఎంఆర్లోనేనండి. సిఎంఆర్ శారీస్. మా ఫ్రెండ్ అండి, మా సబ్స్క్రైబ్ ఫ్రెండ్ కాదు సబ్స్క్రైబ్ అండి. అను లక్ష సబ్స్క్రైబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీస్ కూడా మా ఇద్దరం కూడా ఫొటోస్ కూడా తీసుకున్నాము. సబ్స్క్రైబ్, ఫ్రెండ్, రిలేషన్ రెండు కూడా ఉందండి, మూడు కూడా ఉందండి. హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఆ శారీ ఇంకా మాకు నచ్చలేదనేసి ఇంకా అన్నీ చూసాము. ఇవి ఆఫర్స్ అండి, ఇక్కడ ఇవన్నీ ఆఫర్స్ ఉన్నాయి. పట్టు చీరలు ఇవన్నీ అవి కూడాను. ఇంకా మేము ఇక్కడ కూడా చూసాము, డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. బ్లాంకెట్స్ అండి ఇవి, బ్లాంకెట్స్, మ్యాటీలు అన్నీ ఉన్నాయి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మన పండగ కోసం స్టార్ట్ అయ్యిందండి. ఫోర్ నైంటీ నైన్ అండి ఈ శారీస్. మనం సెలెక్ట్ చేసే బట్టే ఏదైనా ఉంటుంది కదండి, అందుకనేసి మీకు కూడా నా వీడియో ద్వారా కొంచెం చూపించదా అనేసి చేసా. నెక్స్ట్ ఇలాగొచ్చి ఇగోండి, ఇక్కడ మనకి ఎంట్రన్స్లో welcome చెప్పడానికి గణేశుడు విగ్రహం కూడా ఉంది. Thank you Anu Laksh subscribe ఛానల్కు. సిఎంఆర్ షాపింగ్ మాల్ మీకు చూపించినందుకు కూడా నాకు ఆనందంగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Thank you so much.